హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? మీరు చూస్తున్న ఈ ఐటమ్స్ వచ్చేసి ముత్యాల బుట్టలు, ఓల్డ్ వెర్షన్ అని అంటారు. ఇది దాదాపుగా ఒక నలభై యాభై సంవత్సరాల కిందటి మోడల్ అనమాట. ఇది ఎవర్ గ్రీన్ మోడల్ అనమాట. ఇది వచ్చేసి బంగారంతో తయారు చేసింది అయితే కాదు, హ్యాండ్ మేడ్తో చేసింది మరియు వెండితో తయారు చేసి బంగారం కోటింగ్ వేసినది. దీంట్లో ముఖ్యంగా వైట్ స్టోన్స్ మరియు రెడ్ స్టోన్స్ ఉంటాయి అన్నమాట. ఒకసారి చూడండి. ఇంకొక విషయం ఏంటంటే ముత్యాల బుట్టలు అంటే ముత్యాలతో చేస్తారు, కానీ ఇవి ఆ కిందన చూడండి ఏలబడేవి, అవి మువ్వలతో చేసిన అనమాట. ఇవి మువ్వల ముత్యాల బుట్టలు, ఓల్డ్ వెర్షన్ అనమాట. పూర్వకాలంలో చాలామంది పెట్టుకునేవారు. ఇవి నా దగ్గర ఎలా ఉన్నాయంటే ఒకరు నాకు ఇచ్చారనమాట. సో నేను వీటి గురించి వీడియో తీయడం జరిగింది. ఒక మామగారు ఇచ్చారనమాట. ఆవిడ ఎప్పుడో సమ్ వయసులో ఉన్నప్పుడు పెట్టుకున్నదట, జ్ఞాపకంగా వచ్చింది. నేనైతే తీసుకొని వీడియో చేస్తున్నాను. ఇవే కాదు, నేను చాలా చాలా పాత వస్తువులు అంటే వెండితో తయారు చేసిన, బంగారంతో తయారు చేసిన ఏమైనా ఉంటే వీడియోలు తీస్తుంటాను. వృత్తిరీత్యా నాది గోల్డ్ వర్కే, కాకపోతే అప్పుడప్పుడు ఇలాంటి వీడియోలు అవి చేసి అందరికీ చూపించడం నాకు చాలా ఇష్టం. మీకు ఏమైనా ఈ వీడియో నచ్చితే బాగుందనో బాగోలేదో చెప్పండి. Thank you watching this video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.